హాయ్ అండి, నమస్తే. నాలుగో శ్రావణ శుక్రవారానికి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దునే లేచి, అంటే ఐదింటికే లేచి మామూలుగా ఈ ఈ పసుపు ప్యాకెట్లు ఉంటున్నాయి కదా ఈ మధ్య, ఆ ప్యాకెట్లతో చల్లేసి ఆరిన తర్వాత చక్కగా ముగ్గులు వేసేసుకుని తర్వాత అందులో పసుపు కుంకుమలు వేసుకుని ఇంకా ఆ రోజు ఈరోజు పూలైతే భలే పచ్చగా ఫ్రెష్గా బాగా పూసినాయి, చాలా బాగున్నాయి. అప్పుడే కోళ్ళు కొద్దిగా కూస్తూ ఉన్నాయి, ఇంకా పక్క వాళ్ళు కూడా పనిచేసుకుంటున్నారు. ఈ విధంగా నేను ముగ్గులు వేసుకుని ఈ పూలు కూడా చాలా బాగున్నాయి. ప్రకృతి అందాలు అంటుంటారు కదా. ఇంకా ఈరోజు ఈ ముగ్గులు చక్కగా వేసుకున్నాను తులసమ్మ దగ్గర కూడా. ఇంకా ఇంట్లో కూడా చాలా ఉంటుంది మాకు పాచి పని, చిమ్ముకొని అంతా చేయాలంటే పెందరాడే లేవాలి. ఈ ముగ్గులు వేసుకోవాలంటే ఇంకా గడపలకి పసుపులు పోసి వేసుకొని అలానే మామిడి మండలు అటువైపు ఇటువైపు రెండు వాకిళ్ళు ఉంటాయి మాకు, అటువైపు ఇటువైపు గుచ్చాను. ఇంకా ఇంకా పూజ చేసుకున్నాము. ఈ పూలు కూడా బాగున్నాయని చూపిస్తున్నాను. మల్లెపూలు కూడా ఎక్కువ పూస్తే కోసేసాను, ఇంకా కొన్ని అలా ఉంచాను. చాలా పూసినాయి ఈరోజు అమ్మవారి దయ వలన, అమ్మవారి పూజకు. ఇంకా పూజ చేసుకుని ఏడున్నర కల్లా పూజ అయిపోయింది. చక్కగా ఇంటి నిండా ఇల్లంతా ధూపం సాంబ్రాణి వేసుకున్నాము. తర్వాత గుళ్ళో భగవంతుడైన రుద్రునకు నా ప్రణామములు. ఓ రుద్రుడా, నీ కోపమునకు నమస్కారము, నీ బాణమునకు ధనుస్సునకు ధనుర్బాణ సహితమైన నీ బాహువులకు ఇదే నా నమస్కారము. ఓ రుద్రుడా, శాంతించిన నీ ధనస్సు తోడను, నీ బాణము తోడను, నీ అమ్ముల పొదితోడను మమ్ములను సుఖపరచుము. ఓ రుద్రుడా, ఆనందాన్ని అందించే కైలాసవాసుడమైన ఓ రుద్రుడా, మమ్ములను హింసించని అఘోరమైన పరమ పవిత్రమైన నీ ఈ రూపమును మమ్ములను రక్షించి ప్రకాశింపజేయుగాక. కైలాసగిరిని పాలించు ఓ రుద్రుడా, శత్రువులను శిక్షించుటకు చేతదాల్చిన ఆ బాణమును మాపై చిమ్మక దానిని శాంతము గలదిగానే ఉంచుము.
స్థావర జంగములతో నిండిన ఓ కైలాసవాస, నిన్ను శుభకరమైన మాటలతో పొందాలని, రోగములు విరోధములు లేకుండా ఈ చరాచర జగత్తు ఈ సఖ్యతతో ఉండాలని మేము మంచి మనస్సుతో ప్రార్థిస్తున్నాము. దేవతలలో ప్రథముడు వైద్యుడైన ఓ రుద్ర, భక్తుల పక్షాన మాట్లాడే నీవు మా తరఫున మాట్లాడు. సర్పము సర్పములు వ్యాఘ్రాదుల వంటి కనిపించే శత్రువులను, రాక్షసులు భూత పిశాచాల వంటి కనిపించని శత్రువుల నుంచి మమ్మలను కాపాడము. తామ్రవర్ణములో ఉదయించి తరువాత అరుణవర్ణము దాల్చి ఆ పైన బంగారు ఛాయతో వెలుగొందే మంగళకరుడైన సూర్యుడు సాక్షాత్ ఈ రుద్రుడే. భూమండలాన్ని అన్ని దిశలతో చుట్టి ఉన్న వేలాది వేలాది ఇతర రుద్రులను నీ స్తుతులతో శాంతింపజేయుచున్నాను. ఓ రుద్రుడా, నీలకంఠుడైన రుద్రుడు సూర్యుని రూపము దాల్చి రక్తవర్ణములో ఉదయించి అస్తమిస్తున్నాడు. గోపాలురు నీపై మోస్తున్న వనితలే కాక విశ్వములో ఇతర ప్రాణులు కూడా ఆదిత్య రూపుడైన రుద్రుని చూచుతున్నారు. అటువంటి రుద్రుడు మాకు ఆనందాన్ని అందించుగాక.